హలో, నేను మీ CS Rao. కేకే సర్వే అంటే కిరణ్ కొండేటి చేసినటువంటి సర్వే ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికల్లో ఎగ్జాక్ట్గా అతని సర్వే కరెక్ట్ అయింది. అందుకే ఆయన హైలైట్ అయిపోయారు. గతంలో ఇతను ఎవరో కూడా తెలియదు, కానీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో ఇచ్చినటువంటి సర్వే కారణంగా అతన్ని అందరూ పిలిపించుకుని మాట్లాడటం, అతని సజెషన్స్ తీసుకోవటం ఇవన్నీ కూడా చేశారు. అందుకే ఆయన సర్వే అంటే అంత నమ్మకం. ఆ నమ్మకాన్ని బేస్ చేసుకొని హర్యానా ఎన్నికల్లో అనేక మంది ఆయన చేసినటువంటి సర్వే ఆధారంగా బెట్లు కట్టి భారీగా నష్టపోయారు. సీన్ కట్ చేస్తే కేకే సర్వేకి విరుద్ధమైనటువంటి ఫలితాలు ఇప్పుడు హర్యానాలో కనిపిస్తూ ఉన్నాయి. దీంతో మరో లగడపాటిగా కేకే మిగిలిపోయే అవకాశం ఉంది అనేటువంటి టాక్ కూడా నడుస్తుంది. ఆయన చేసినటువంటి సర్వేని నమ్ముకొని కొన్ని కోట్ల రూపాయల బెట్టింగ్లు కట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆయన ఇచ్చినటువంటి సర్వేని బేస్ చేసుకుని బెట్టింగ్లు కట్టుకుని చాలామంది లాభపడ్డారు. ఇప్పుడు వాళ్ళు హర్యానా ఎన్నికల్లో భారీగా నష్టపోయారు అని కూడా తెలుస్తుంది. నష్టాలు లాభాలు పక్కన పెడితే కేకే యొక్క గ్రాఫ్, ఆయనకున్నటువంటి ఇమేజ్ అమాంతం పడిపోయింది ఈ సర్వేతోటి అని చెప్పి మనం చెప్పచ్చు. దానికి కారణం ఏంటంటే కేకే ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు చాలా దూరంగా ఒరిజినల్ ఫలితాలకు దూరంగా ఉన్నాయి హర్యానాలో. మరి ఆయన వేస్తున్నటువంటి అంచనాలు ఏంటి, ఎందుకు బూమ్రంగ్ అయ్యేది అనేది ఒక చర్చ నడుస్తుంది. గతంలో లగడపాటి కూడా భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో సర్వేలు చేసేవాళ్ళు. 2018 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో, 2019 సాధారణ ఎన్నికల్లో బూమ్రంగ్ అయింది. దాంతో లగడపాటి ఇక సర్వేల నుంచి శాశ్వతంగా తప్పుకుంటున్నానని చెప్పి ఆయన ప్రకటించి ఇప్పుడు కనిపించట్లేదు ఎక్కడా కూడా. సేమ్ అదే తరహాలో ఇప్పుడు కేకే కిరణ్ కొండేటి పరిస్థితి నెలకొంది. హర్యానా ఎన్నికల ఒరిజినల్ ఫలితాలు వెలువడటంతో ఇక కేకేకు ఉన్నటువంటి ఇమేజ్ కానీ, కేకే సర్వేని నమ్మేటువంటి పరిస్థితి కానీ ఉండదు అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు ప్రజల్లో చర్చకు వస్తూ ఉంది. ఇప్పటి వరకు కేకేకు ఉన్నటువంటి ఇమేజ్ ఖండాంతరాలను కూడా దాటిపోయింది 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత. ఇప్పుడు ఆయన గ్రాఫ్ అమాంతం పడిపోయిందని చెప్పి చెప్పచ్చు. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఆయన సర్వేని పూర్తి స్థాయిలో నమ్మేటువంటి పరిస్థితి కూడా ఉండదు. వాస్తవంగా 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కేకేతో పాటు అనేక మంది సర్వేలు చేశారు. ఆ సర్వేలన్నింటిలో కూడా 140+ వస్తాయని చెప్పి చెప్పారు. దాంట్లో ఇంకా సైంటిఫిక్గా చేసినటువంటి సర్వే ఏంటంటే పైనీర్ సర్వే. పైనీర్ సర్వే అయితే 150+ వస్తాయని చెప్పారు. బట్ యాక్యురేట్ ఫిగరు కేకే చెప్పారు. పైగా ఆయన హైదరాబాద్లో ఒక మీడియా సంస్థతోటి టైఅప్ అయిపోయి ప్రజెంటేషన్ అద్భుతంగా ఇచ్చారు. సినిమా ఫంక్షన్ లాగా చేశారు. దాంతో హైలైట్ అయిపోయారు, ఆయన సర్వేల హీరో అయిపోయారు. ఇప్పుడు అమాంతం ఆయన ఇమేజ్ పడిపోయింది. అసలు ఎందుకు పడిపోయింది, అసలు హర్యానా ఎన్నికల ఒరిజినల్ ఫలితాలు ఏంటి, ఆయన ఇచ్చినటువంటి సర్వే ఏంటి అనేది ఒకసారి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ కూటమి స్వీప్ చేస్తుందో అదే తరహాలో కాంగ్రెస్ పార్టీ హర్యానాలో స్వీప్ చేస్తుందని చెప్పి ఆయన ఇచ్చినటువంటి సర్వే. ఆయన సర్వే ప్రకారం 75 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ, 11 స్థానాలకు మాత్రమే బీజేపీ పరిమితం అవుతుందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక ఇతరులు 4. ఇది కేకే సర్వేకి సంబంధించినటువంటి హర్యానా ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్, ఆయన నెంబరు, అలాగే ఆయన ఈ వెబ్సైట్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆయనకు ఉండే కాన్ఫిడెన్స్ ప్రకారం 75 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిద్దని, మొత్తం 90 స్థానాలు అయితే 90లో 75 గెలుస్తుంది, కేవలం 11కే బీజేపీ పరిమితం అవుతుందని ఆయన వేసినటువంటి అంచనా. సో అది పూర్తిగా ఉల్టా అయింది. దరిదాపులకు వచ్చినా కానీ కొంతవరకు దాన్ని విశ్వసించవచ్చు, కానీ పూర్తి ఉల్టా అయింది. ఒరిజినల్ ఫలితాలు ఇప్పుడు లీడ్స్ వస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. ఇక తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గ మరొక సర్వే ఆత్మసాక్షి. ఆ సర్వే సంస్థ గురించి కూడా చెప్పుకుందాం. ఇక్కడ జిల్లాల వారీగా కూడా కేకే చేశారు. బట్ ఆత్మసాక్షి సర్వే ప్రకారం ఈ ఆత్మసాక్షి సర్వే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయింది. అంతకుముందు భారతదేశ వ్యాప్తంగా జరిగిన 4 రాష్ట్ర ఎన్నికల్లో కూడా అది పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. సో ఆ సంస్థకి ఒక 2019 అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రమే ఎంతో కొంత రెప్యుటేషన్ ఉంది. ఆ తర్వాత చేసినటువంటి సర్వేలో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయింది ఆ సంస్థ, ఆత్మసాక్షి సంస్థ. పైగా ఆ సంస్థకు ఉన్నటువంటి పేరేంటంటే ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపతికి సంబంధించినటువంటి సంస్థ అని చెప్పి మార్కెట్లో పేరుంది. సో వాళ్ళు కూడా హర్యానా అలాగే కాశ్మీర్లో జరిగినటువంటి ఎన్నికల మీద వీళ్ళు కూడా సర్వే చేశారు. ఆత్మసాక్షి సర్వే ప్రకారం 49 నుంచి 55 కాంగ్రెస్కి, బీజేపీకి 26 నుంచి 32, ఆప్కి 3 నుంచి 4, ఐఎన్ఎల్డికి 2 నుంచి 4, జేజేపీకి 4 నుంచి 6, అదర్స్కి 6 నుంచి 7. మొత్తం తప్పే. ఆత్మసాక్షి చేసినటువంటి సర్వే మొత్తం తప్పు అని చెప్పి ఒరిజినల్ ఫలితాలని బట్టి అర్థమవుతుంది హర్యానాలో వచ్చింది. ఇక పీపుల్స్ పల్స్, ఎంతకంత రెప్యుటేషన్ ఉన్నటువంటి సర్వే సంస్థల్లో పీపుల్స్ పల్స్ ఒకటి. దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ 55 వస్తుందని చెప్పి హర్యానాలో అంచనా వేసింది. అలాగే ఐఎన్ఎల్డి ప్లస్ బిఎస్పి 2 నుంచి 3, జేజేపీ 1, ఇది కూడా ఫెయిల్ అయిపోయింది. టోటల్గా 90 స్థానాలు అయితే 50 స్థానాలు కాంగ్రెస్ వస్తుందని చెప్పి చెప్పారు. సో కాబట్టి ఇది కూడా తప్పే. ఆ సంస్థ యాక్చువల్గా పీపుల్స్ పీపుల్స్ పల్స్ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి సర్వే దాదాపుగా దగ్గరగా వచ్చింది. కానీ ఇప్పుడు హర్యానా ఎన్నికల్లో బోల్తపడింది. ఇక ఒరిజినల్గా ఇప్పుడు హర్యానా కాశ్మీర్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఏంటంటే, ఎన్నికల కమిషన్ సైట్ నుంచి మనం తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్, లీడులో ఉన్నటువంటి పార్టీలు హర్యానాలో మొత్తం 90 స్థానాలు ఉంటే ఈ 90 స్థానాల్లో బీజేపీ 50 స్థానాల్లో లీడ్లో ఉంది. అంటే మ్యాజిక్ ఫిగరు 46 దాటి వెళ్ళిపోయింది. అంటే అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. కాంగ్రెస్ కేవలం 35 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అంటే ఎగ్జిట్ పోల్స్కి భిన్నమైనటువంటి ఫలితం ఇక్కడ కనిపిస్తుంది. ఏ ఒక్క ఎగ్జిట్ పోల్ కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ కానీ, నేషనల్కి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ కానీ ఒక్కటి కూడా అంచనా వేయలేదు ఈ స్థాయిలో. మొత్తం వాళ్ళు వేసినటువంటి అంచనాలు ఉల్టా అయినాయి అని చెప్పి చెప్పచ్చు. ఇక ఐఎన్డికి 3 కేవలం, ఐఎన్ఎల్డికి 1, బీఎస్పీకి 1 ఇప్పుడు లీడ్లో ఉంది యాజ్ ఆఫ్ now. ఇప్పుడు ఈ ఈ ఈ టైం ప్రకారం ఇప్పుడు టైము ఆల్మోస్ట్ అంటే కౌంటింగ్ దాదాపు పూర్తిగా వస్తుంది, లీడ్లో ఉన్నాయి చెప్తున్నాను. సో ఇక్కడ అసెంబ్లీకి సంబంధించి జమ్మూ కాశ్మీర్ 90 మొత్తం, బీజేపీకి 29 వచ్చినాయి, జేకేఎన్ 41, ఐఎన్డికి 8, జేకే పీడీపీ 4, ఐఎన్సీకి 5. సో ఇక్కడ హంగ్ అసెంబ్లీ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. హంగ్ జమ్మూ కాశ్మీర్కి సంబంధించి నేషనల్ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసిన దానికి కొంచెం దగ్గరగా ఉన్నాయి. అవి కూడా పూర్తిగా దగ్గరగా లేవు కానీ కొంచెం అట్లీస్ట్ ఏదో చెప్పుకోదగ్గ విధంగా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ మీద మన తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి కేకే కానీ, లేదంటే పల్స్, పీపుల్స్ పల్స్ కానీ, లేదంటే ఆత్మసాక్షి కానీ పెద్దగా అంచనా వేయలేదు. అంచనా వేసినా కానీ చాలా దూరంగా అంచనా వేసాయి, అక్కడ కూడా ఫెయిల్ అయిపోయాయి. సో జమ్మూ కాశ్మీర్లో కూడా సంకీర్ణ ప్రభుత్వం బీజేపీ ఇక్కడ 29 వస్తుందని. సో దీని మీద ఆల్రెడీ శశి థరూర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ పొలిటీషియను, అలాగే విద్యావేత్త, ఆయన ఇంటలెక్చువల్ సెక్టర్, ఆయన ఒక కామెంట్ చేశారు. ఎగ్జిట్ పోల్స్ సిగ్గుపడాలి, సిగ్గులేని ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. అంటే ఈ ఎగ్జిట్ పోల్స్ కనీసం దగ్గరగా ఉండేటట్టన్నా చెయ్యాలి, కానీ మొత్తం భిన్నమైనటువంటి అభిప్రాయాన్ని చొప్పించి ఎగ్జిట్ పోల్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళకు ఉన్నటువంటి రెప్యుటేషన్ ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. 1-2 సందర్భాల్లో యాక్యురేట్గా ఇన్ఫర్మేషన్ వచ్చినంత మాత్రాన ఆ సర్వే సంస్థని వాళ్ళనే నమ్మాలని లేదు. కరెక్ట్గా 3 నెలల క్రితం కేకే సర్వే అలాగే కేకే గురించి ఖండాంతరాల్లో అమెరికా వరకు చెప్పుకున్నారు ఆయన వేసినటువంటి అంచనాలని. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏర్పడుతుందని 100కు 100 సర్వే సంస్థలు చెప్పాయి. కానీ కేకే మాత్రం ఎందుకు హైలైట్ అయ్యాడంటే ఆయన యాక్యురేట్ ఫిగర్ చెప్పారు, ఆ ఫిగర్కి దగ్గరగా ఒరిజినల్ రిజల్ట్ ఉన్నాయి. సో దాంతో అతను హైలైట్ అయ్యారు. ఇప్పుడు హర్యానాలో చేసినటువంటి సర్వేతోటి ఆయన ఆల్మోస్ట్ ఇక సర్వేలు నమ్మదగినవి కాదు కేకే కిరణ్ కొండేటివి అనేది ఇప్పుడు ఆయనకి ఎంత ఇమేజ్ వచ్చినప్పుడు ఇమేజ్ వచ్చిందో ఆ ఇమేజ్ వచ్చేలాగా చర్చించుకున్నారో అదే తరహాలో ఇప్పుడు డ్యామేజ్ చేస్తూ కిరణ్ కొండేటి గురించి, ఆయన సర్వే గురించి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా ఆయన 2024 ఎన్నికల్లో అందరూ చేశారు సర్వేలో, ఆయన కూడా చేశారు. బట్ ఆయన చేసినటువంటి ప్రజెంటేషను ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దాంతో ఆయనకు అనేక మంది నుంచి పిలుపు రావడం ఇవన్నీ కూడా చూసాం. ఆయన అసలు ఆయన అపాయింట్మెంట్ దొరకడమే కష్టం అన్నట్టుగా మారిపోయింది. అలాంటిది ఇప్పుడు హర్యానా ఫలితాలు చూసిన తర్వాత కిరణ్ కొండేటి ఫోన్లు లిఫ్ట్ కూడా చేసేటువంటి పరిస్థితి లేదు అనేది ఇప్పుడు సర్వే మార్కెట్లో వినిపిస్తున్నటువంటి ఒక టాక్. సో ఇక మరొక లగడపాటి అయిపోయినట్టేనా కిరణ్ కొండేటి, లేదా రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఈయన సర్వే చేస్తే ఇంకా నమ్మేటువంటి పరిస్థితి ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.